Hello friends, welcome to Paddu's మరో ప్రపంచం. ఈరోజు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను అందించే జ్యూస్, అలాగే పిల్లలు ఎంతగానో ఇష్టపడే జ్యూస్, అదేనండి strawberry juice. ఈ strawberry juice వల్ల కలిగే ప్రయోజనాలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. strawberry juice రుచికరమైన పానీయం అంతేకాదండి, అనేక ఆరోగ్య ప్రయోజనాలను కూడా అందిస్తుంది. ఇది శరీరానికి ఏ విధంగా సహాయపడుతుందో తెలుసుకుందాం. విటమిన్ సి ఉండడం వలన రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే అంటువ్యాధులకు గురి అయ్యే ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. స్ట్రాబెర్రీ జ్యూస్లో పొటాషియం అధికంగా ఉండడం వలన రక్తపోటును నియంత్రిస్తుంది. ఫైబర్ కూడా ఉండడం వలన చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను, అలాగే చక్కెర స్థాయిలను, బరువును కూడా తగ్గిస్తుంది. యాంటీ ఆక్సిడెంట్లు ఉండడం వలన ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టాన్ని నుంచి చర్మాన్ని రక్షించడంలోనూ సహాయపడుతుంది. అలాగే చర్మం ముడతలు పడకుండా కూడా నివారించడంలో సహాయపడుతుంది. మరియు ముఖ్యంగా క్యాన్సర్ కణాల పెరుగుదలను నిరోధించడంలోనూ సహాయపడుతుంది. విటమిన్ ఏ అధికంగా ఉండడం వలన దృష్టిని మెరుగుపరిచి కంటి వ్యాధుల ప్రమాదాన్ని తగ్గించడంలో ఎంతగానో సహాయపడుతుంది. ఇంతేనండి స్ట్రాబెర్రీ వల్ల కలిగేటువంటి ఎన్నో అద్భుతమైన ప్రయోజనాలు. ఈ స్ట్రాబెర్రీస్ని మనము డైరెక్ట్గా తీసుకోవడము లేదా జ్యూస్ రూపంలో తీసుకుంటే చాలా మంచిది. దీని తయారీ విధానము కూడా చాలా సులభం అండి. మీరు ఆల్రెడీ చూస్తున్నారు. నేను చేసిన ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. If you like the video, please do like, share and subscribe. Thank you.